Jai Gurudeva Datta. Welcome to Guru Datta Channel. Thank you very much for watching this channel videos. Gurudeva Datta. Avadhuta చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజు కీ జై. మనము జ్ఞాన సముపార్జనలో భాగంగా వీడియోలు చేసుకొని మన గురుదత్త ఛానల్లో పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. అందులో భాగంగా ఈరోజు వీడియో ఉంటుందండి. ఆ వీడియో టాపిక్ ఏంటంటే, భగవంతుడు మనకు ప్రసాదించిన మానవ జన్మ ఎలా తరింప చేసుకోవాలి, ఆ నిర్ణయం ఎవరు తీసుకోవాలి అనే విషయంలో టాపిక్ ఉంటుందండి. మానవ జన్మ, భగవంతుడు ప్రసాదించిన మానవ జన్మ ఎలా తరింప చేసుకోవాలో నిర్ణయం మనదే. సృష్టిలో మానవ జన్మ ఎంతో క్లిష్టమైనది. అతడు పుట్టడంతోనే అతనిలో మమేకమై ఉన్నవి పదకొండు ఇంద్రియాలు. అవి లేకుండా అతడు మనుగడ సాగించలేడు. ఆ పదకొండులో ఒకటి ఐదు జ్ఞానేంద్రియాలు, రెండు ఐదు కర్మేంద్రియాలు, మనసు ఉన్నాయి. ఒకటి శ్రోత్రం చెవి, జ్ఞానేంద్రియాలలో ఒకటి శ్రోత్రం చెవి, రెండు త్వక్ చర్మం, మూడు చక్షుషి కన్నులు, నాలుగు జిహ్వ నాలుక, ఐదు నాసిక ముక్కు అనేవి జ్ఞానేంద్రియాలైతే, ఒకటి పాయు మలద్వారం, రెండు ఉపాస్తు మూత్రద్వారం, మూడు హస్త చేతులు, నాలుగు పాద కాళ్ళు, ఐదు వాక్ మాట అనేవి కర్మేంద్రియాలు. ఈ పదింటికి చివర మనసు ఉంటుంది. ఈ ఇంద్రియ సమూహము, ఈ పదకొండు ఇంద్రియాలు పదకొండు విధాలుగా మనిషిని కష్టపెడుతాయి. ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిస్తాయి ఈ పదకొండు కర్మేంద్రియాలు. ఇంద్రియ నిగ్రహం అనేది మనిషికి బతుకు సమస్య. ఇంద్రియాలు గుర్రాల వంటివని రథాన్ని నడిపే సారథి పగ్గాలను సమవర్ సమర్థంగా సమవంతంగా సమర్థంగా పట్టుకొని అదుపు చేయకపోతే గుర్రాలు ఇష్టం వచ్చిన దిక్కుకు ప్రయాణిస్తాయని, అప్పుడు ప్రమాదాలు సంభవిస్తాయని. కనుక ఆ రథసారథి వంటి మనిషి ఇంద్రియాలు అనే గుర్రాల పగ్గాలు లాగి అదుపులో పెట్టుకోవాలని అంటాడు ఋషులు, అంటారు పెద్దలు ఋషులు.
ఒకటి, మనిషి సంయమనాన్ని కోల్పోతే చెవులు చెడు మాటలనే వింటాయి. వాటి మీద కర్మ కర్మేంద్రియాల మీద అదుపు లేని వారికి జరిగే విషయాలండి. ఒకటి, మనిషి సంయమాన్ని కోల్పోతే చెవుడు చెడు మాటలనే వింటాయి. రెండు, చర్మం పనికిరాని స్పర్శను కోరుతుంది. మూడు, కళ్ళు అశ్లీలాన్ని చూస్తాయి. నాలుగు, నాలుక అనారోగ్యకరమైన రుచులను కోరుతుంది. ఐదు, ముక్కు దుర్గంధాలనే స్వీకరిస్తుంది. ఆరు, మలమూత్ర ద్వారాలు పనిచేయకుండా పోతాయి. ఏడు, కాళ్ళు చేతులు హింసను ఆచరిస్తాయి. ఎనిమిది, మాట అదుపు తప్పుతుంది. ఇలా పది ఇంద్రియాలు చేసే నష్టం ఒక పెద్ద ఎత్తైతే, తొమ్మిదవది మనసు అనే పదకొండవ ఇంద్రియం చేసే నష్టం చాలా పెద్దది. అది ఒక ఎత్తు. అసలు ఈ పది ఇంద్రియాలను మంచిగాను చెడుగాను మార్చేది మనసే. మనసు చెప్పినట్లే ఇంద్రియాలు వింటాయి. అందుకే వాల్మీకి ఇంద్రియాల సత్ప్రవర్తనకు, ఆ సత్ప్రవర్తనకు మనసే మూల కారణమని రామాయణ మహాకావ్యంలో అంటాడు. చెడు వినకుండా, చెడు కనకుండా, చెడు అనకుండా, చెడు తినకుండా, చెడు ఆఘ్రానించకుండా ఉండగలిగేవాడే జితేంద్రియుడని శాస్త్రాల ప్రబోధము. ఇలా ఉండాలంటే మనిషి మొదట జ్ఞానవంతుడు కావాలి. జ్ఞానం లేని కర్మాచరణ పిచ్చివాడి చేతిలో రాయి వంటిదే. అది ఎవరి మీదనైనా పడవచ్చు. నిప్పును తాకితే కాలుతుందని తెలిసిన జ్ఞాని నిప్పును తాకడానికి సాహసించడు. ఆ విషయం తెలియని బాలుడు నిప్పును తాకి చేతులు కాల్చుకుంటాడు. కనుక ఏ పని చేసే సమయంలో అయినా ఆ పనికి సంబంధించిన జ్ఞానం అవసరం. లేకుంటే ఇంద్రియాలు మనిషిని పక్కదారి పట్టిస్తాయి. ఇంద్రియాలు అదుపులో ఉన్నంత వరకు మనిషి ఉజ్వలంగా వెలిగిపోతాడు. ఇంద్రియాల్లో ఏ ఒక్కటి అదుపు తప్పినా అన్ని ఇంద్రియాలు క్రమంగా పట్టు తప్పిపోతాయి. పర్యవసనంగా మనిషిలోని ప్రాజ్ఞ నశించిపోతుంది. ప్రాజ్ఞ అంటే అదే బుద్ధి, బుద్ధి నశించిపోతుంది, ఇంగిత జ్ఞానం నశించిపోతుంది.
ప్రకృష్టమైన విశిష్టమైన జ్ఞానమే ప్రాజ్ఞ. అంటే అన్నింటి అన్నింటినీ చక్కగా గుర్తించే గుణం అదే ప్రాజ్ఞ బుద్ధి. అది ఉన్నంతకాలం మనిషి మెదడు అనే యంత్రం పనిచేస్తుంది. మెదడును చక్కగా ఉంచుకోవడానికి ఆయుర్వేదం ఇలా మార్గోపదేశం చేసింది. పరిశుద్ధమైన ఆహారాన్ని మాత్రమే ప్రతినిత్యం స్వీకరించాలి. అలా స్వచ్ఛమైన ఆహారాన్ని తినడం వల్ల ఇంద్రియాలన్నీ పటిష్టంగా ఉంటాయి. అవి దృఢంగా ఉన్నప్పుడే మెదడు బాగా పనిచేస్తుంది, జ్ఞాపక శక్తి వర్ధిల్లుతుంది. ఇంద్రియాల వెనుక ఉన్న ఇంతటి సాంద్రమైన విషయాన్ని మనిషి ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. అందువల్ల జితేంద్రియుడు ఇంద్రియాలను జయించినవాడు కావాలో, ఇంద్రజితుడు ఇంద్రియాలతో ఓడిపోయినవాడు కావాలో తేల్చుకోవాల్సింది మనిషే. అయితే ఇంత పెద్ద విషయము ఇంద్రియాలు, పదకొండు ఇంద్రియాలు మనము అదుపులో పెట్టుకోవాలంటే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో సాధ్యం కాదు. చాలా గ్రంథాల్లో రా కూడా గురువులు చెప్పడం జరిగింది. ఇప్పుడు యువకులు అంటే యువత చెడిపోయే కొరకు చాలా చాలా పెద్ద మొత్తంలో అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఇంద్రియ నిగ్రహము అనేది చాలా చాలా కష్టం ఇప్పుడు యువతకు కానీ మామూలు మనుషులకు కూడా. ఎందుకంటే చెడిపోయే పరిస్థితులు చాలా దాపురించి ఉన్నవి చుట్టుపక్కల. కాబట్టి జాగ్రత్తగా ఆ ఇంద్రియాలను నిగ్రహం చేసుకోవాలంటే సత్పురుషుల దర్శనము, సద్గ్రంథ పారాయణము, సత్సంగత్యము కంపల్సరీ చెయ్యవలసి ఉంటుంది. అలాగే నేను ప్రతి వీడియోలో మ్యాక్సిమం మన ఓం దత్త గురుదత్త ఛానల్లో చెప్పడం జరిగింది. దత్తయోగ సాధన meditation four A M to four fifty A M meditation కూడా నేర్చుకోవాలి. మనము నేర్చుకొని మన పిల్లలు కూడా నేర్పించండి. అప్పుడే ఈ ఇంద్రియ నిగ్రహము సాధించగలుగుతాము. అంతకన్నా మించి వేరే మార్గంలో చాలా కష్టమండి ఈ రోజులలో. ఈ వ్యాసము, ఈ డ్రాఫ్టింగ్ వచ్చింది ఎప్పుడో ఎంతో కాలం ముందు వచ్చిన విషయం అండి, ఋషులు చెప్పిన విషయం ఇది. ఇప్పుడున్న పరిస్థితిలో చాలా కష్టం అండి. కాబట్టి మన పిల్లలకు కూడా జాగ్రత్తగా ధ్యానం నేర్పుతూ, ధ్యానం, యోగం, మెడిటేషన్ అన్నీ ఒకటేనండి, నేర్పుతూ వారిని కూడా సన్మార్గంలో నడిపించండి.
ఇంత మంచి వీడియోని చేసుకునే అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. మీరు ప్రశాంతంగా వీక్షించి ఆచరణలో పెట్టే ప్రయత్నం చేయండి. దత్తయోగం చేసిన వారికే చాలా చాలా సులువు అవుతుందండి. మిగతా సులువు అంటే ఆ దత్తయోగ సాధన మీరు దాన్ని కూడా అలవాటు చేసుకొని రెగ్యులర్గా mini minimum forty one days చేసిన వారికి కంటిన్యూ అవుతుందండి జీవితం ఉన్నంత వరకు. అప్పుడు జాగ్రత్తగా ఆ యోగ సాధన ద్వారా అన్నీ సాధించుకోవచ్చు. ఇది దత్తప్రభు చెప్పిన విషయం. జాగ్రత్తగా మీరు ఆచరించి మీ జన్మ సార్థకత కూడా చేసుకోగలరు. దత్తార్పణం. జై గురుదేవ దత్త. మళ్ళా వీడియోలు మనం కలుద్దామండి. ఈరోజు ఇంతే అండి. జై గురుదత్త. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.